ఓకే,
అవును స్వామి.
మీ రాశి వృషభ రాశి.
అవును స్వామి.
రాహు, వీనస్, కేతు, జూపిటర్.
స్వామి, ఈ ఈ సంవత్సరంలో నా సిఏ కోర్స్ కంప్లీట్ అవుతుందా లేదా ఒకసారి చెప్పగలరా?
ఈ సంవత్సరం బాగుందా లేదా అని అడుగుతున్నారా?
అంటే యాక్చువల్గా నేను సిఏ ఫైనల్ చదువుతున్నాను స్వామి ప్రజెంట్. అది అవుతుందా లేదా?
మీకు రాహు మహర్దశమ్మ. రాహు మహర్దశలో ప్రస్తుతం నడుస్తుంది ఏంటంటే వీనస్ మొన్న అయిపోయింది, ఇప్పుడు సన్ నడుస్తున్నాడు, సన్ స్టార్ట్ అయ్యాడు. ఈ సన్ మార్స్ లో ఉన్నాడు. ఆ మార్స్ వచ్చేసి ఫోర్త్ లెవెన్త్ అధిపతి. నీకైతే టైం కంఫర్ట్ గానే ఉందమ్మా, ఇప్పుడు ఈ జూలై నుంచి కంఫర్ట్ గానే ఉంది.
జూలై నుండి టైం కంఫర్టబుల్ గానే ఉంది, మంచిగానే.
ఆ జూలై నుంచి కంఫర్ట్ గా ఉంది. ఇంతకు ముందు చూద్దాము,
ఆ,
ఇంతకు ముందు రాహువులో వీనస్ నడిచింది. వీనస్ వచ్చేసి మెర్క్యూరీలో ఉన్నాడు. ఇంతకు ముందు కూడా బాగానే ఉంది, కానీ మన హెల్త్ ఇష్యూకి సంబంధించిన ఇబ్బంది వస్తే వచ్చి ఉండొచ్చు.
అవును స్వామి, కొంచెం మే టైం ఏప్రిల్ మేలో హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. ఇంకా ఇంట్లో కూడా కొంచెం సిచ్యుయేషన్స్ అది టైం.
సరేనమ్మా.
స్వామి, ఇది మ్యారేజ్ కి టైం ఎప్పుడు కరెక్ట్ గా ఉంటుందో ఏమన్నా చూసి చెప్పగలరా?
రెండు వేల ఇరవై ఆరు మే నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉందమ్మా.
ప్రజెంట్ అయితే ఏం లేదా స్వామి ఇప్పుడు?
ప్రజెంట్ రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు మే నుంచి వన్ ఇయర్ ఉంది. ప్రజెంట్ వచ్చేసి యాంటీగా ఉందని నేను చెప్పలేను, కాకపోతే ఏంటంటే అప్పుడు కరెక్ట్ టైం, ఇప్పుడు కూడా సపోర్ట్ గానే ఉంది మరి.
Okay Swami. Okay okay thanks Swami.
అది అది కరెక్ట్ టైం కాకపోతే.
Okay Swami.
Okay.